అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H life vlog. ఈరోజు నా వీడియో ద్వారా ఏంటంటే జన్మరాహిత్యం పొందడానికి మార్గం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇందుకు గాను మనం భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అంటే ఓ అర్జున, నా జన్మ అవతారములు కర్మములు దివ్యములు అనగా నిర్మలములు అలౌకికములు. ఈ తత్వరహస్యమును తెలుసుకొనిన వాడు తనువును చాలించిన పిమ్మట మరలా జన్మింపడు సరికదా నన్నే చేరును అని చెప్తున్నాడు కృష్ణయ్య. ఇక్కడ ఓ ప్రశ్న అడుగుతున్నారు. భగవంతుని జన్మలు దివ్యములు, ఇందలి తత్వరహస్యమును ఎరుగుట అనగానేమి అని సమాధానం చెప్తున్నారు. పరమేశ్వరుడు సర్వశక్తిమంతుడు, పూర్ణ బ్రహ్మము. అతడు జనన మరణములకు అతీతుడు. ఆయన జన్మ అంటే అవతారము జీవుల అంటే మానవుల జన్మల వంటిది కాదు. ఆయన అవతారము మానవుల జన్మ వంటిది కాదు అని చెప్తున్నారు ఇక్కడ. భక్తులపై తనకు గల అనుగ్రహ కారణముగా భగవంతుడు తన దివ్య లీలల ద్వారా వారి మనస్సులను తన వైపు ఆకర్షించుకొనుటకై తన దర్శన స్పర్శన భాషా భాషానాదుల ద్వారా వారికి సుఖములను చేకూర్చుటకై జగత్తునందు తన దివ్యకీర్తిని వ్యాపింపచేసి వాటిని వినుచు కీర్తించుచు స్మరించుచు జనుల పాపములను నాశనము చేయుటకై లోకములో దుర్మార్గులను రూపుమాపి ధర్మ సంస్థానం ధర్మ సంస్థాపనము చేయుటకై అతడు అంటే అవతారములను జన్మలను ఎత్తుచుండును. ఎవరు? భగవంతుడు. అవి అంటే ఆ జన్మలు కేవలము లీలా మాత్రములు. ఆయన జన్మ అంటే అవతారమును దోషరహితము, అలౌకికము. లోక కళ్యాణము కొరకే భగవంతుడు మనుష్యాది రూపములలో అవతరించుచుండును. ఆయన రూపము అంటే ఆకృతి పాంచభౌతికమైనది కాదు. అది దివ్యము, చిన్మయము, ప్రకాశమానము, శుద్ధము, అలౌకికము. ఆయన జన్మ గుణకర్మ సంస్కారముల కారణముగా ఏర్పడినది కాదు. ఆయన మాయకు వశుడై జన్మించుట అంటే అవతరించుట లేదు. ప్రకృతికి అధిష్టాతయై అధిష్టాతయై అంటే ప్రకృతిని తన ఆధీనంలో ఉంచుకొని యోగశక్తిచే కేవలము జనులపై గల వాత్సల్యముతో అతడు మనుష్యాది రూపములలో జన్మించు జన్మించుచుండును అంటే అవతరించును. అంటే మన పట్ల ఉన్న ప్రేమతోనే ఆయన అన్ని అవతారాలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఈ విషయము చక్కగా తెలుసుకొనుట అనగా ఈ విషయమున ఏమాత్రము సంశయము కానీ విపరీత భావము కానీ లేకుండా సంపూర్ణ విశ్వాసము ఉంచుట. సాకార రూపము గల భగవంతుని సాధారణ మానవునిగా ఎంచకుండా సర్వశక్తిమంతుడు, సర్వేశ్వరుడు, సర్వంతర్యామి, సాక్షాత్ సచ్చిదానంద ఘన పూర్ణ బ్రహ్మ పరమాత్మగా ఎరుంగుటయే భగవంతుని జన్మ అంటే ఆయన అవతారం యొక్క దివ్యతత్వ రహస్యమును తెలుసుకునుట యగును. ఈ అధ్యాయం నందలి ఈ శ్లోకములు అంటే ఆరవ శ్లోకము ఈ విషయం వివరించబడిందంట. భగవంతుని తత్వరహస్యములను ఎరుంగక ఆయనను సామాన్య మానవునిగా భావించువారు ఏడవ అధ్యాయం నందలి ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకం చూడమన్నారు. అంటే ఈ తత్వము నెరిగిన వారిని గూర్చి పదవ అధ్యాయం కూడా చెప్తున్నారు, అందులో కూడా చూద్దాం ఈసారి. భగవంతుని జన్మలంటే అవతారముల దివ్య తత్వము నెరిగిన వారు ఒక్క క్షణమైనను ఆయన వినియోగమును సహింపలేరు. సారీ ఆయన వియోగమును సహింపలేరు. ఆయన ఎడ మిక్కిలి అనన్య భక్తి శ్రద్ధలు కలవారగుట వలన వారు ఎప్పుడూ భగవంతున్నే స్మరించుచుందురు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అయ్యా అంటే, మనం మనిషిగా జన్మనెత్తాం కాబట్టే మన కోసమే భగవంతుడు అన్ని అవతారాలు ఎత్తుతున్నారని, ఆయన అంటే ఆయనకి ఆయన ఆయనని చేరడానికి మనం ఇక్కడ చేయాల్సింది ఏమీ లేదు. ఎలాంటి కర్మలు చేసినా ఏది చేసినా కూడా ఆయనని తలుచుకోవడమే, ఆయన్ని నామస్మరణ చేయడమే అని చెప్తున్నారు. ఒక చిన్న ప్రశ్న ఏమడుతున్నారంటే, ఈ రెండింటిలో భగవంతుని జన్మలు కర్మలు అను రెండింటి దివ్యత్వమును ఎరుంగుట వలన భగవత్ప్రాప్తి కలుగునా, లేక వీనిలో ఏ ఒక్కదాని దివ్యత్వం నెరిగినను కలుగునా అని అడుగుతున్నారు. అంటే ఆయన జన్మల గురించి కానీ కర్మల గురించి కానీ అంటే ఏదో ఒకటి తెలుసుకుంటే సరిపోతుందా అని అడుగుతున్నారు. ఈ రెండింటిలో ఏ ఒక్కదాని దివ్యత్వము నెరింగినను భగవత్ప్రాప్తి కలుగును అంటే ఏదో ఒకటి ఆయన కర్మల గురించి తెలుసుకున్నా పర్లేదు, అంటే ఆయన చేసిన పనులేంటి, ఆయన చేసిన మంచి ఏంటి, ఆయన ఎలాంటి కర్మలు చేశారు, ఎలాంటి ధర్మం ధర్మం నిలబెట్టడానికి చేశారు, అవి తెలుసుకుంటే చాలు అని నాకు అర్థమైంది. తప్పుగా అనుకోకండి, తప్పుగా చెప్పుంటే మన్నించండి.
రెండింటి దివ్యత్వము తెలుసుకున్న వారి విషయములను చెప్పవలసిందేమున్నది? ఒకటి తెలుసుకుంటే చాలన్నాం కదా, రెండు తెలుసుకుంటే ఇంకా మంచిది కదా. కాబట్టి అది భగవంతుని నామస్మరణ చేసుకుంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఆయన తలుచుకుంటూ ఉంటే ఎలాంటి కర్మలు చేసినా ఎలాంటివి ఉన్నా ఆయన యందే మనం ఉండొచ్చని చెప్పడం జరిగింది ఇక్కడ.
ఇక్కడ ఒక్కటే అండి, చివరిగా శ్రీకృష్ణుని పట్ల భక్తిలో నిమగ్నం అవ్వాలంటే ఆయన నామములు, రూపము, గుణములు, లీలలు, ధామములు మరియు పరివారముపై భగవద్భావ ప్రేమను పెంచుకోవాలి. ఉదాహరణకి భగవంతుడు విగ్రహాలలో ఉన్నాడనే దైవీ భావన వలన రాతి విగ్రహాలను ఆరాధించడంతో జనులు తమ అంతఃకరణ శుద్ధి చేసుకుంటారు. ఈ భావాలే భక్తుల మనస్సులను పవిత్రం చేస్తాయి.
Thank you.